నట సామ్రాట్ డాక్టర్ akkaineni Nageswararao శత జయంతి వేడుక ముగింపు కొంత గౌరవప్రదంగానే జరిగిందని భావించవచ్చు. akkaineni కుటుంబ సభ్యులందరూ ఒకే వేదికపై మీడియా ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా akkaineniకి సంబంధించి పలు విలువైన విషయాలను nagarjunaతో పాటుగా అతిథులుగా హాజరైన వాళ్ళు కూడా చెప్పుకుంటూ వచ్చారు. ముఖ్యంగా akkaineni Nageswararao మీద ప్రత్యేక పోస్టల్ స్టాంపు విడుదల చేయడం అనేది అభిమానులకు ఎంతో సంతోషించదగిన విషయంగా మనం పేర్కోవచ్చు. ఇక చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తున్న akkaineni ఇంటర్నేషనల్ అవార్డును ఈ సందర్భంగా nagarjuna ప్రకటించారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇక ముందు నుంచి ఈ అవార్డు ఇవ్వనున్నట్టుగా ఆయన వెల్లడించారు. ఈసారి ఈ అవార్డుకు మెగాస్టార్ chiranjeeviని ఎంపిక చేసినట్టుగా ఆయన ప్రకటించారు. అక్టోబర్ 28న బిగ్ బి Amitabh bachhan అతిథిగా విచ్చేస్తారు. అదే రోజున ఒక ప్రత్యేక వేదికపై chiranjeeviకి akkaineni అవార్డును బహుకరిస్తారని nagarjuna ప్రకటించారు. chiranjeeviకి ఈ అవార్డు ప్రకటించడం చాలామందికి సంతోషం కలిగించే విషయమే. ఎందుకంటే chiramjeevi మాతృమూర్తి అంజనాదేవి కూడా akkaineni Nageswararao వీరాభిమాని. తన కొడుకు ఇలా akkaineni Nageswararao అంటే తన అభిమాన నటుడు akkaineni award అందుకోవడం పట్ల అంజనాదేవి గారు కూడా ఎంతో సంతోషించి ఉంటారు. ఇకపోతే chiramjeevi చిత్రరంగంలో ప్రవేశించి అంచెలంచెలుగా ఎదుగుతున్న క్రమంలో ఆయనకు ఇతర హీరోలతో ఉన్న సత్సంబంధాలతో పోలిస్తే akkaineni నాగేశ్వరరావుతో కొంత తక్కువే అని చెప్పొచ్చు. ఒక సందర్భంలో తను కూడా చెప్పారు, రామారావు గారితో ఉన్న అనుబంధంతో పోలిస్తే నాగేశ్వరరావు గారితో కొంత అనుబంధం తక్కువే అని కూడా అన్నారు. దానికి ఒక కారణం కూడా ఉంది. chiramjeevi అప్కమింగ్గా ఎదుగుతున్న సమయంలో, ఎదుగుతున్న తరుణంలో ఇండస్ట్రీ మొత్తం చెన్నైలో ఉంది. అప్పుడు akkaineni Nageswararao కానీ ఆయన నిర్మాతలు కానీ మొత్తం హైదరాబాద్లో ఉండేవారు. akkaineni Nageswararao గారు నటించే సినిమాల చిత్రీకరణ మొత్తం హైదరాబాద్లోనే జరిగేది. దాంతో తరచుగా chiramjeevi అండ్ నాగేశ్వరరావు కలుసుకునే అవకాశాలు చాలా తక్కువ సందర్భాల్లో వచ్చాయని సినీ వర్గాలు అంటున్నాయి. akkaineni అండ్ chiramjeevi కలిసి నటించిన ఒకే ఒక చిత్రం mechanic alludu. బి గోపాల్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో మామ అల్లుడుగా akkaineni అండ్ chiramjeevi నటించారు. విజయశాంతి ఇందులో హీరోయిన్గా నటించింది. ఈ సినిమాలోని ఒక పాటలో చిరంజీవితో పాటుగా akkaineni, అక్కినేనితో పాటుగా chiramjeevi డ్యాన్స్ చేయడం కూడా మనం చూసి ఉంటాం. ఈ అవార్డును, akkaineni అవార్డును చిరంజీవికి ఎంపిక చేయడం పట్ల chiramjeevi ఎంతో ఉప్పొంగారు.
akkaineni శత జయంతి సందర్భంగా ఈ అవార్డు తనకు రావడం పట్ల ఆయన ఎంతో ఆనందం వ్యక్తం చేశారని nagarjuna ప్రకటించారు. అయితే chiramjeevi ఎంతో ఎదిగినప్పటికీ వినయంగా విధేయంగా ఉంటారన్న విషయం అందరికీ తెలిసిందే. akkaineni నాగేశ్వరరావు అవార్డు అందుకోబోయే వాళ్ళ ప్రాతిపాదిక ఏమిటి? akkaineni నాగేశ్వరరావు జీవించి ఉండగా ఆయన ఎవరెవరికి అవార్డులు ఇచ్చారనేది ఒకసారి పరిశీలిస్తే, akkaineni నాగేశ్వరరావు తన సరి సమానులు లేదా తను స్ఫూర్తి పొందిన వాళ్ళు లేదా తన వల్ల స్ఫూర్తి పొందిన వాళ్లకు ఆయన అవార్డులు ఇచ్చుకుంటూ వచ్చారు. అది ఒక జనరేషన్ జరిగింది. కానీ akkaineni మరణించాక ఈ తరం అంటే ఆయన వారసులు వచ్చాక మాత్రం ప్రయారిటీ మారింది. ఈ తరంలో తమకు కూడా ఇన్స్పిరేషన్ కలిగించిన వ్యక్తులకు ఈ పురస్కారాలు అందించేందుకు కుటుంబ సభ్యులు నిర్ణయించినట్టుగా మనకు కనిపిస్తుంది. అందులో భాగంగానే ఆయన చిరంజీవి గారికి అవార్డు ఇచ్చారు. చిరంజీవి కంటే సీనియర్లు రజనీకాంత్, కమల్ హాసన్ లాంటి వాళ్ళు ఉండొచ్చు, కానీ ఒక లెజెండరీ హీరో akkaineni Nageswararao అవార్డును మన తెలుగువాడు పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి అందుకోవడమే సబబు. ఆయనను ఎంపిక చేసిన కమిటీకి మనం ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పాల్సిందే. ఇక ముందైనా ఈ akkaineni అవార్డులను కుటుంబ సభ్యులు కొనసాగిస్తారని చెప్పినట్టుగానే ప్రతి రెండేళ్లకు ఒకసారి ఇచ్చేందుకు ప్రయత్నిస్తారని ఆయన అభిమానులు ఆశిస్తున్నారు. ఇక akkaineni శత జయంతి సందర్భంగా ఎంపిక చేసిన కొందరు అభిమానులను Annapurna Studio కు ప్రత్యేకంగా పిలిపించి వాళ్ళను గౌరవించిన తీరు కూడా అభిమానులు ఎంతో సంతోషిస్తున్నారని తెలుస్తుంది. ఇదే విధమైన అంటే అభిమానులతో సత్సంబంధాలు, సన్నిహిత సంబంధాలు akkaineni కుటుంబ సభ్యులు కొనసాగించాలని మనం కోరుకుందాం.